ఒక్కసారిగా అమరావతి భూములకు రెక్కలు రాబోతున్నాయా? ఇప్పటికే అమరావతి ప్రాంతానికి సంబంధించిన డెవలప్మెంట్ అయితే మొదలైపోయింది. మొత్తం రోడ్లన్నీ క్లియర్ చేస్తున్నారు, డెవలప్మెంట్ పనులు అయితే స్టార్ట్ చేశారు. సిఆర్డీఏ రంగంలోకి దిగేసింది. సిఆర్డీఏ అధికారులు కీలక ఆదేశాలు కూడా జారీ చేస్తున్నారు. పనులు అయితే ప్రారంభించేశారు. అయితే ఎప్పటి నుంచో రియల్ ఎస్టేట్ ధరలకు రెక్కలు వస్తాయి ఖచ్చితంగా మళ్ళీ Chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తే అని అందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఆ సమయం రానే వచ్చేసింది. ఒక్కసారిగా భూముల ధరలు అయితే ప్రస్తుతం పెరుగుతున్నాయి అనేది గతంతో పోలిస్తే, ఎందుకంటే డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా సిఆర్డీఏ పరిధైన అమరావతి ప్రాంతంలో ఇటు గుంటూరు, విజయవాడ ఈ పరిధి అంతా పూర్తిగా అభివృద్ధి చేసే ఆలోచన ఖచ్చితంగా Chandrababu నాయుడు గారికి ఉంది కాబట్టి ఆ తరహా పనులు కూడా మొదలైపోయినాయి. కాబట్టి ప్రస్తుతం రియల్ ఎస్టేట్ భూమి అయితే ఒక్కసారిగా పెరగబోతుందనే సంకేతాలు వినిపిస్తున్నాయి. అందుకే ప్రస్తుతం అమ్మకాలు, కొనుగోలు రెండు అయితే నిలిపేశారంటే, ఎందుకంటే అమ్మేవాడు లేనప్పుడు కొనేవాడు కూడా ఉండడు ఖచ్చితంగా. అలాగనే కొనేవాళ్ళు ఉన్నా అమ్మేవాడు ఉండాలి. అలాగే అమ్ముతాను అంటే ప్రస్తుతం అమ్మడానికి కూడా ఎవరో సిద్ధపడరు, ఎందుకంటే ఇప్పుడు అమ్మేస్తే మళ్ళీ రేపొద్దున రేటు పెరుగుతుంది అనే ఉద్దేశంతో. ఏది ఏమైనా ఆ తేడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అమరావతి ప్రాంతంలో ప్రస్తుతం వేల ఎకరాలు ప్రస్తుతం అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. చాలా చోట్ల రియల్ ఎస్టేట్ కూడా ఒక్కసారిగా పెరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది అమరావతి ప్రాంతంలో. ఒక రకంగా ఇది రియల్ ఎస్టేట్ దారులకు, అలాగే భూములు ముందే కొనిపెట్టి అమ్మకానికి సిద్ధంగా ఉంచుకున్న వాళ్ళకు ఇది నిజంగా ఒక అతిపెద్ద గుడ్ న్యూసే.